నమస్తే, మనతో పాటు ప్రస్తుతం సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ప్రస్తుతం పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేయబోతున్నారని వినిపిస్తుంది. అంటే ప్రీవియస్గా వేరే నియోజకవర్గాల్లో రెండుసార్లు పోటీ చేసి ఓడిపోయిన సందర్భాలు మనం చూసాం. ఇప్పుడు ఈ నియోజకవర్గంలో గెలిచే అవకాశాలు ఉన్నాయా? అంటే బలం ఏమిటి, బలహీనతలు ఏమిటి ఆయనకు అక్కడ ఉన్నది?
పవన్ కళ్యాణ్ ఇప్పటివరకు అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు. మొన్న ఆయనకు 24 సీట్లు తెలుగుదేశం కేటాయించింది. కేటాయించినప్పుడు పవన్ కళ్యాణ్ 5 మాత్రమే అనౌన్స్ చేశాడు. అప్పుడు ఆయన్ని విలేకరులు కూడా అడిగారు, సార్ chandrababu, లోకేష్ వీళ్ళందరూ ఎక్కడ పోటీ చేస్తారో అనౌన్స్ చేశారు, మీరు ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నారో చెప్పలేదంటే చెబుతాం అనుకుంటా వెళ్ళిపోయాడు ఆయన, చెప్పలేదు ఎందుకని. అయితే ఆయన ఈ మధ్య భీమవరం ఏరియాలో పర్యటించాడు. సో అప్పుడు అందరూ కూడా భీమవరం నుంచే మళ్ళీ పోటీ చేస్తున్నాడు అనుకున్నారు. అయితే ఈరోజు ఆంధ్రజ్యోతిలో కథనం వచ్చింది. అదేంటంటే పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేస్తాడు, ఇది కన్ఫామ్ అయిపోయింది, బట్ ఇంకా అనౌన్స్ చేయలేదు అనేది వచ్చింది. ఆంధ్రజ్యోతిలో వస్తే మోస్ట్లీ కరెక్ట్ అయ్యే అవకాశాలు ఉంది, ఎందుకంటే అది ఆల్మోస్ట్ తెలుగుదేశం మౌత్ పీస్ అని చెప్పుకోవచ్చు. సో దాంట్లో వచ్చిందంటే కరెక్టే, ఎందుకంటే అంతకుముందు కూడా పవన్ కళ్యాణ్కి ఎన్ని సీట్లు వస్తాయి కూడా దగ్గరగానే రాసింది ఆంధ్రజ్యోతి. పవన్ కళ్యాణ్ 30 అడుగుతున్నాడు, ఫైనల్గా 28 అన్న ఇవ్వండి అని అడుగుతున్నాడు, chandrababu ఏమో 25 వరకు ఫైనలైజ్ చేసే అవకాశం ఉందని రాశారు. కరెక్ట్గా అలాగే 24 వచ్చాయి. సో అలాగే ఇది కూడా కరెక్ట్ అయ్యే అవకాశం ఉంది. అయితే పిఠాపురంలో మాత్రమే చేస్తాడా, ఇంకొకటి కూడా లాస్ట్ టైం చేసినట్టు 2 చేస్తాడా అన్న చర్చలు కూడా ఉన్నాయి. బట్ ఈసారి పవన్ కళ్యాణ్ 2 నియోజకవర్గాల్లో చేసే అవకాశం లేదు, పిఠాపురం ఒక్క దాంట్లోనే చేస్తాడు. అయితే పిఠాపురంలో తనకి అనుకూలతలు ప్రతికూలతలు ఏందని చూసినప్పుడు 2009లో ప్రజారాజ్యం పిఠాపురం నుంచి గెలిచింది. వంగ గీత, అక్కడ గీతా విశ్వనాథ్ ఆమె పేరు, ఆమె ప్రజారాజ్యం నుంచి 2009లో గెలిచింది. ఆ తర్వాత ఆమె వైసీపీలోకి వచ్చేసింది. కాబట్టి అక్కడ ట్రెడిషనల్గా ప్రజారాజ్యం ఉన్నప్పటి నుంచి కూడా అక్కడ బలం ఉంది వాళ్ళ జనసేనకి. రెండోది ఏంటంటే అక్కడ 2,29,591 ఓట్లు ఉన్నాయి. అందులో దాదాపు 90,000కు పైగా ఓట్లు కాపుల ఓట్లు. సో క్లియర్గా కాపులు కానీ సపోర్ట్ చేస్తే పవన్ కళ్యాణ్ గెలిచేది ఈజీ అయిపోతుంది. అట్లాగే లాస్ట్ ఎలక్షన్లో తీసుకున్నప్పుడు అక్కడ పెండెం దొరబాబు గెలిచాడు. ఆయనకి 83,459 ఓట్లు వచ్చాయి. అంటే మొత్తం పోలింగ్ శాతం కూడా అక్కడ బాగానే ఉంది, 83% పోలైనాయి ఓట్లు. అందులో పెండెం దొరబాబుకి 83,459 వస్తే, నెక్స్ట్ SVSN Varma Telugu Desam నుంచి పోటీ చేశాడు, ఆయనకి 68,470 వచ్చాయి. ఇక జనసేన నుంచి శేషు కుమారి పోటీ చేసింది, ఆమెకి 28,000 ఓట్లు వచ్చాయి. సో ఈ లక్షకు పైన దాటుతాయి వీళ్ళిద్దరూ కలిస్తే, తెలుగుదేశం జనసేన ఓట్లు కలిస్తే లక్ష పైన దాటే అవకాశం ఉంది. ఇప్పుడు ఏంటంటే అక్కడ వైసీపీలో కొంత ఇబ్బందులు ఉన్నాయి. వైసీపీలో ఏంటంటే దొరబాబుని కాకుండా కాకినాడ ఎంపీగా ఉన్న ఈ వంగాగీతను తీసుకొచ్చి వైసీపీ ఇన్ఛార్జిగా ప్రకటించింది పిఠాపురంకి. అందువల్ల దొరబాబు వర్గం వ్యతిరేకతతో ఉంది. సో అది కలిసి వచ్చే అంశం అన్నమాట పవన్ కళ్యాణ్కి. అంటే వైసీపీలో ఉండే ప్రాబ్లమ్స్ పవన్ కళ్యాణ్ కలిసి వస్తాయి. రెండోది, పవన్ కళ్యాణ్ అక్కడ నిలబడడం వల్ల ఇటు జనసేన ఎలాగో సపోర్ట్ చేస్తుంది, ఇటు తెలుగుదేశం ఓట్లు కూడా ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గెలిపించాలి ఖచ్చితంగా అన్న ఇది వెళ్తుంది. అంటే chandrababu కూడా ఆ రకమైన వ్యూహం ప్లాన్ చేస్తున్నాడని చెబుతున్నారు. అంటే కంప్లీట్గా అక్కడ chandrababu కూడా అవసరమైతే పర్యటించి మొత్తం ఓట్లని కలిపే విధంగా చేయాలని. అంటే గతంలో ఏంటంటే అప్పుడు త్రిముఖ పోటీ ఉండింది, అక్కడ ముగ్గురు మధ్య ఓట్లు చీలిపోయినాయి. ఇప్పుడు అది లేదు. వైసీపీ వర్సెస్ జనసేన తెలుగుదేశం కూటమి కాబట్టి పవన్ కళ్యాణ్ గెలుపుకి మంచి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే అక్కడ ఓట్ల శాతం ఎక్కువ ఉండడం, వైసీపీలో లోకలోకలు ఉండడం, తెలుగుదేశం కంప్లీట్గా సపోర్ట్ చేస్తూ ఉండడం, అందువల్ల పవన్ కళ్యాణ్ పిఠాపురం ఎంచుకున్నట్టుగా మనకు అర్థమవుతుంది. సో ఖచ్చితంగా గెలిచే ఛాన్సెసే 99% పవన్ కళ్యాణ్ గెలిచే ఛాన్సెసే ఉన్నాయి. అక్కడ ఏంటంటే లోకల్గా తెలుగుదేశం ఆశిస్తున్న టికెట్ ఆశిస్తున్న వాళ్ళు కొంతమంది ఏమన్నా ఇబ్బంది పెడతారన్నది ఒక డౌట్ ఉంది. కానీ అది కూడా chandrababu డీల్ చేస్తే అది కూడా సర్దుమణిగే అవకాశం ఉంది. సో మంచి మెజారిటీతో పవన్ కళ్యాణ్ అక్కడ గెలిచే అవకాశాలే ఉన్నాయి. కాబట్టి సరైన నియోజకవర్గాన్ని పవన్ కళ్యాణ్ ఎంచుకున్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. యాక్చువల్గా భీమవరంలోన్న తెలుగుదేశం స్ట్రాంగ్గా ఉంది, అక్కడ కొంత జనసేనకి ఇబ్బంది ఉండే అవకాశం ఉంది. అక్కడ కూడా భీమవరం నుంచి కూడా తెలుగుదేశం నాయకుడు జనసేనలో చేరే అవకాశం కూడా ఉంది. అక్కడ ఆయనకే టికెట్ ఇస్తామని కూడా అంటున్నారు. అంటే ఇక్కడ ఏం జరగబోతుందంటే గతంలో బీజేపీతో పొత్తులు ఉన్నప్పుడు కూడా chandrababu ఏం చేసేవాడు అంటే కొన్ని సీట్లలో తన మనుషుల్ని బీజేపీలోకి చేర్పించి వాళ్ళని అక్కడ కంటెస్ట్ చేయించి వాళ్ళని గెలిపించి తర్వాత అధికారంలో షేర్ అప్పుడు కూడా వీళ్ళనే పెట్టుకునేవాడు. అప్పుడు ఏంటంటే తన కంట్రోల్లో ఉంటుంది, బీజేపీ కంట్రోల్లో కాకుండా. అది chandrababu స్ట్రాటజీ. అందుకని బీజేపీలోకి కూడా నలుగురు ఎంపీలను కూడా పంపించాడు. అంటే అతను ముందు నుంచి ఏంటంటే ప్రతిపక్ష పార్టీలని కూడా లేదా పొత్తులో ఉన్న పార్టీలను కూడా తనకు అనుకూలంగా ఉండే విధంగా ఆయన ప్లాన్ చేసుకుంటారు. రాజకీయాల్లో ఆయనది ఒక విభిన్నమైన వ్యూహం. అట్లాగే ఇప్పుడు కూడా జనసేనలో కూడా కొంతమంది జనసేనలోకి వెళ్ళి అక్కడ కంటెస్ట్ చేసి రేపొద్దున గెలిచిన తర్వాత జనసేన కోటాలోనే వాళ్ళకి మంత్రులు ఇస్తాడు. దానివల్ల ఏమవుతుందంటే రేపు జనసేనలో తమకు వ్యతిరేకంగా ఏ రకమైన తిరుగుబాటు ఉండే ఛాన్స్ ఉండదన్నమాట. అది chandrababu చాలా ముందస్తుగా ఊహించుకుని చేసే ప్లాన్ అనమాట. ఒక రకంగా ఆయన విజనరీ అనే దానికి ఇది ఎగ్జాంపుల్గా మనం చెప్పుకోవచ్చు. అంటే తన వ్యూహాలు అలా ఉంటాయి, ప్రత్యర్థి పార్టీలను కూడా ఎలాగా కంట్రోల్ చేయాలి అనేది ఆయన బీజేపీ విషయంలో చేయగలిగాడు, అటు సెంట్రల్లో చేయగలిగాడు, ఇటు స్టేట్లో చేయగలిగాడు, ఇప్పుడు జనసేనలో కూడా చేస్తున్నాడు. అయితే ఈయనకి అయితే గెలుపు ఇక్కడ బలంగా ఉంది, కానీ స్టేట్ వైడ్గా చూసినప్పుడు జనసేనలో అనేక ప్రాబ్లమ్స్ మనకు కనబడుతున్నాయి. జగ్గంపేటలో పటం సూర్యచంద్ర దంపతులు 4 రోజుల నుంచి నిరాహార దీక్ష చేస్తున్నారు. అక్కడ జ్యోతుల నెహ్రూకి ఇవ్వడంతో వాళ్ళు ఆగ్రహించారు. ఎందుకంటే ఈ పటం సూర్యచంద్ర వాళ్ళ భార్య గత 4-5 ఏళ్ళ నుంచి చాలా తీవ్రంగా శ్రమిస్తున్నారు. వాళ్ళు వెరీ పాపులర్ కూడా. వాళ్ళకి టికెట్ ఇవ్వకుండా జ్యోతుల నెహ్రూ కావడాన్ని వాళ్ళు సీరియస్గా ఫీల్ అవుతున్నారు. వాళ్ళకి మంచి మద్దతు కూడా ఉంది జనసేనలో. అట్లాగే పి గన్నవరం, అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరంలో మహాసేన్ రాజేష్, అది ఎస్సీ కాన్స్టిట్యుయెన్సీ. ఈ మహాసేన్ రాజేష్ ఏంటంటే గతంలో వైసీపీలో ఉన్నాడు. వైసీపీలో ఉన్నప్పుడు జనసేన మీద, pawan kalyan మీద తీవ్రంగా విరుచుకుపడుతూ వీడియోలు పెట్టాడు. అప్పట్లో జనసేనకి అతనికి విపరీతమైన గొడవలు. సో దాంతో జనసైనికులు తీవ్రమైన ఇది ఉంది. తర్వాత క్షమాపణ చెప్పాడు, జనసేనలోకి రావడానికి ట్రై చేశాడు, కానీ pawan kalyan అతనికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు. దాంతో సడన్గా chandrababu దృష్టిలో పడి chandrababu పిలిపించి మాట్లాడడం, chandrababu తో అతను కలవగానే టీడీపీలోకి వెళ్ళిపోయాడు. సో అలాగా జన సైనికులు అతను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అట్లాగే కొన్ని రకాల హిందూ సంఘాలు, బ్రాహ్మణ సంఘాలు కూడా వ్యతిరేకిస్తున్నాయి. ఎందుకంటే అతని వీడియోలు క్లియర్గా బ్రాహ్మణ లేకపోతే హిందూ అగ్రకుల అమ్మాయిల్ని మీరు ప్రేమలో దించి కడుపు చేయండి, నేను డబ్బులు ఇస్తానని ఓపెన్గానే పిలిపించాడు అతను. అట్లాగే రాముడికి అంటే కూడా అతను కామెంట్లు చేశాడు చాలా నెగిటివ్గా. ఇలాంటివి అతని మీద నెగిటివ్గా ఉంది. రెండోది, అతను క్రిస్టియన్గా ఉంటూ మళ్ళీ ఇప్పుడు ఈ మధ్య డ్రామాలు చేస్తున్నాడు బొట్లు పెట్టుకోనని. chandrababu ఏమో ఒక పక్క జగన్ క్రిస్టియన్ అని, జగన్ హిందువులకు అన్యాయం చేస్తున్నాడు అని ఒక పక్క వీళ్ళు మాట్లాడుతూ, ఇటువంటి హిందూ వ్యతిరేకి, రామాయణం వ్యతిరేకి, జనసేన వ్యతిరేకి ఇలాంటి అతనికి ఇచ్చారనేది అక్కడ సీరియస్ అయినారు. నిన్న ఏ స్థాయికి వెళ్ళిందంటే అక్కడ తెలుగుదేశం నాయకుడి కారును కూడా ధ్వంసం చేశారు జనసేన. ఆ స్థాయిలో అక్కడ వ్యతిరేకత ఉంది. సో ఇటువంటి తణుకులో కూడా ఆయన రామచంద్రరావు ఆయన చాలా సీరియస్గా వ్యతిరేకిస్తున్నాడు. సో అక్కడ రాధాకృష్ణకి తెలుగుదేశం నుంచి ఇచ్చారు. ఎందుకంటే పవన్ కళ్యాణే లాస్ట్ మీటింగ్లో అక్కడ రామచంద్రరావుని గెలిపించండి అని ఒక స్లోగన్ కూడా ఇచ్చాడు. కాబోయే ఎమ్మెల్యే అని కూడా ఓపెన్గా ప్రకటించారు. ఆ వీడియో కూడా వైరల్ అవుతుంది. ఇలాగా ఇది నేను కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పాను, చాలా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా జన సైనికుల్లో ఒక వ్యతిరేకత అయితే ఉంది. పవన్ కళ్యాణ్ 24 సీట్లకే పరిమితం కావడం పట్ల కూడా చాలా సీరియస్గా వాళ్ళు రియాక్ట్ అవుతున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గతంలో నేను సీఎం అవుతా సీఎం అవుతా అని చెప్పడం, ఒక హోప్స్ని క్రియేట్ చేయడం, ఇప్పుడేమో ఫైనల్గా 24కి పరిమితం అవడం. నిజానికి అది ప్రాక్టికల్గా 24ఏ ఆయన అసలు బలం, కానీ దాన్ని ముందు నుంచి కల్పించడంలో ఫెయిల్ అయ్యాడు. కావాలనే ఇతను పెద్దగా ఊహించుకునే విధంగా చేశాడు. దానివల్ల వ్యతిరేకత వస్తుంది. ఈ వ్యతిరేకత పిఠాపురంలో ఏమన్నా వస్తే మాత్రం కొద్దిగా ఇబ్బంది ఉంటుంది పవన్ కళ్యాణ్కి. కానీ ఓవరాల్గా చూసుకున్నప్పుడు గెలిచే అవకాశాలే ఉన్నాయి అక్కడ.
Okay sir, thank you.